మన యొక్క దైవికమైనటువంటి సాంప్రదాయము మనకు ఉన్నటువంటివన్నీ కూడా ఏంటంటే పూజ చేసేటప్పుడు ప్రాణాయామం చేయండి అంటారు. గాలి తీసుకొని మళ్ళీ గాలి విడవాలి అంటారు. అంటే ప్రాణం వాయువు, వాయువుతో చేసేటువంటి వ్యాయామం, దాన్నే ప్రాణాయామం అంటారు. భగవంతుడు నన్ను గాలి పీల్చుకోరా అని చెప్పి 80 సంవత్సరాల వయసు ఇచ్చాడు అనుకుందాం. నేనేం చేస్తున్నా, నిత్యం దేవుడికి అర్చన చేసేటప్పుడు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ప్రాణాయామం ఒక 5 సార్లు చేస్తున్నా. చేసినప్పుడు 2 నిమిషాలు చేస్తున్నా. అంటే గాలి ఆపుతున్నా. పీల్చే గాలిని పూజ చేసేటప్పుడు 5 5 5 చొప్పున నేను 10 10 10 నిమిషాలు చొప్పున ఆపుతున్నా. అరగంట సేపు తీసుకెళ్లే గాలిని బ్యాంక్లో వేస్తున్నా. సో 80 సంవత్సరాలకు పైచిలుకు బ్రతికే ప్రతి నిమిషం కూడా భగవంతుడిచ్చినటువంటి ప్రసాదానికి 10 రెట్ల ఆయుష్ పెరుగుతుంది. సో నిత్యం మనం ప్రాణాయామం చేయడం, పూజ చేయడం వల్ల మన యొక్క ఆయుష్ పెరుగుతుంది, వృద్ధాప్యం తొందరగా రాదు. ముసలి వాళ్ళు తొందరగా కారు. ఇది వినంగానే చాలా మంది చేద్దాం చెప్పేసి.
<laughs>
ఎందుకంటే ఖచ్చితంగా అది మన యొక్క దైవికమైనటువంటి ప్రార్థనలో భాగం.
అది కూడా 4 గంటలకి లేవాలి. లేస్తే.
ఉదయం 4 గంటలకు లేచి చేసే, సూర్యోదయం కాక మునిపే సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టాలి ఆయన వచ్చి రాగానే.